Hi friends, welcome to my channel అండి. ఇన్ని రోజుల నుంచి ట్రైనింగ్కి వెళ్తున్నాను అని చెప్పాను కదా, ఇన్ని ఇప్పటికైతే కుదిరింది చేయటానికి. ఇది వచ్చేసండి ఎస్ మేడం కంపెనీ నుంచి అనమాట. మేము జాయిన్ అయినాక మాకు గ్రూమింగ్ కిట్ అని అయితే ఇది ఇచ్చేసారనమాట. Eyelashes, comfort water, lipstick, ఇంకా స్ప్రే ఒకటి ఇచ్చారు. యాడ్లీ అనమాట అది కంపెనీ. బాగుంది స్ప్రే అయితే చాలా. తర్వాత చూ దూకోవటానికి ఒక కోమ్ ఇచ్చారు. తర్వాత అలోవెరా జెల్ పతంజలి వాళ్ళది. తర్వాత మౌత్ స్ప్రే అయితే ఇచ్చారనమాట, నోరు వాసన రాకుంటానికి అని చెప్పేసి ఈ ఐటమ్స్ అయితే మాకు ఇచ్చారండి. ఇది మేము క్లాస్కి వెళ్ళినప్పుడు గ్రూమింగ్గా వెళ్ళాలన్నమాట. మేము దాంట్లో జాయిన్ అయినందుకు మాకు వచ్చేసేసి చాక్లెట్లు అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట ఇవన్నీ. తర్వాత వచ్చేసేసేసి డ్రెస్ కోడ్ అయితే ఉందండి కంపల్సరీగా. ఈ డ్రెస్ కోడ్ అయితే ఇలా ఇచ్చారు. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది. నాకు కూడా సూట్ అయిందనమాట, చాలా బాగుంది. పై టాప్ అలా ఇచ్చారు, ప్యాంట్ అయితే ఇలా ఇచ్చారనమాట. సైజు క్లాత్ అయితే సూపర్గా ఉందన్నమాట, బాగా నచ్చింది. కరెక్ట్ సైజ్ వచ్చినాయి అనమాట. తర్వాత మేము క్లాస్కి వెళ్ళిన తర్వాత అయితే ఇది అనమాట మా డ్రెస్ కోడ్. ఇలా ఈ స్టైల్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. డ్రెస్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు నిజంగానే సెట్ అయిందా లేదా అన్నది మటుకి తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను వీడియో తీసుకోవటం జరిగిందనమాట. క్లాస్లో అయితే వీడియోస్ ఉండదు, ఫోన్ మాట్లాడుతూ ఉండదు, ఫోన్లు తీసేసుకుంటారనమాట. లంచ్ బ్రేక్లో కిందకి వచ్చేసి అయితే నేను తీసుకున్నాను friends. Thank you friends, comment చేయండి.